స్వాగతం సుస్వాగతం. రైతు హిత హరిత కార్యక్రమం కింద విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్, విద్యతో జీవితాల అభ్యున్నతి కోసం నందగోకులం లైఫ్ స్కూల్, ఆవులను సంరక్షించి దేశీయ జాతులను పునరుజ్జీవింపచేసేందుకు Nandagokulam save the bull cause అనే సంస్థలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా అక్టోబర్ పదవ తేదీన ప్రారంభోత్సవం జరుగును. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు విశ్వ సముద్ర బయో ఎనర్జీ ఇథనాల్ యాజమాన్యం, సర్వేపల్లి.
నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృత్యువాత పడ్డ ఇందుకూరుపేట మండలం అరుంధతివాడకు చెందిన చలగల శ్రీనివాసులు కుటుంబానికి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అండగా నిలిచారు. గత నెలలో దుర్ఘటన జరిగిన వెంటనే విషయాన్ని ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్లి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటన చేశారు. ఇందుకూరుపేటలోని అరుంధతివాడకు ప్రశాంతిరెడ్డి వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఘోర రోడ్డు ప్రమాదంలో తల్లిదండ్రులను కోల్పోయిన విశ్వంత్, సింధుప్రియల పేరిట రెండు లక్షల రూపాయలు బ్యాంకులో నగదు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి మరోసారి మానవతా విలువలను చాటుకున్నారు. అనంతరం మండలానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు మదల రాంప్రసాద్ నివాసానికి వెళ్లి ఆయన ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. ఆయన త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో ప్రజల్లోకి రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి, పార్లమెంటరీ కార్యనిర్వహణాధికారి చెంచుకిషోర్ బాబు, దాసరి విజయ్ కుమార్, మదల రమేష్ నాయుడు, సిగమాల సతీష్, మండల బీసీసీఎల్ అధ్యక్షులు మారిపోయిన జనార్దన్ గౌడ్, ఉపాధ్యక్షులు కూకటి వెంకటేష్ రెడ్డి, కదురు రాధాకృష్ణారెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరమ్మా పిల్లలు? ఏం చదువుతున్నారు? Tenth class. Sixth. వాళ్ళ వాళ్ళ నాయన చెల్లెలా? చదువుకోవాలి ఇద్దరు.
మంచి ఉద్యోగంలోకి వచ్చి నాకు వచ్చి కనపడాలి, సరేనా? మంచిగా చదువుకొని కనపడండి, అప్పుడు ఉద్యోగాలు తెప్పిస్తాను నేను, సరేనా? బాగా ఎప్పుడైనా సరే వచ్చి నాకు కనపడాలి. ఏం అవసరం ఉన్నా ఆ సార్ ఫోన్ చేయండి. మీరే ఉంటున్నారా ఇక్కడ? ఎవరు చూసుకుంటారు వాళ్ళ పిల్లల్ని? వన్ అవర్ చూసుకుంటారా? అంటే బాగా చదువుకోవాలి మీరిద్దరు, సరేనా? సరేనా? చెరొక లక్ష ఇప్పుడే ఇక్కడే వాళ్ళ పేరుతో డిపాజిట్ చేయండి, వాళ్ళకి వచ్చేటట్టు చేయండి. మీకు తర్వాత ఎప్పుడైనా ఏమైనా అవసరమైతే నా దగ్గర రాండి. ఇక్కడ నెల్లూరులో ఉంటాడు కళ్యాణ్ రెడ్డి సార్. మీకు ఎప్పుడైనా ఏమైనా అవసరమైతే కళ్యాణ్ రెడ్డి సార్కి ఫోన్ పెట్టుకోండి. కర్మాగారం అయిపోయిందా? అయిపోయింది. ఇరవై వేలు వాళ్ళకి ఖర్చులు పెట్టుకోండి. ఇది చెరొక లక్ష నేను బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేపిస్తా, మీ ఇద్దరికి ఉంటుంది, సరేనా? ఇప్పుడే బ్యాంక్ వాళ్ళని పిలిచి మీ చేత చేపించుకొని బ్యాంక్లో వేస్తాను, సరేనా? చదువుకునేదానికి మీకు ఇద్దరికి పనికొస్తుంది. ఇందుకూరుపేట అరుంధతి వార్డులో మొన్న ఆత్మకూరు దగ్గర జరిగిన యాక్సిడెంట్లో తల్లిదండ్రులు కోల్పోయిన ఈ పిల్లల్ని చూడటానికి రావడం జరిగింది.
మరి బ్యాట్ బాల్ వస్తుంది.
వాళ్ళకి తప్పకుండా మేము అండగా ఉంటామని చెప్పి కూడా చెప్పాము. అదేవిధంగా పిల్లలిద్దరికీ వాళ్ళ చదువులకి తోడ్పడే విధంగా మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున చెరొక లక్ష ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళకి బ్యాంక్లో డిపాజిట్ చేయడం జరిగింది. ప్రస్తుత ఖర్చులకు ఒక ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. ఏమి ఇచ్చినా ఎంత చేసినా ఆ బిడ్డల తల్లిదండ్రులను మనం తీసుకురాలేం. ఆ భగవంతుడు వాళ్ళ ఆత్మశాంతి ఇవ్వాలని, ఈ బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ తప్పకుండా అన్ని వేళలా వీళ్ళకి మేము అండగా ఉంటామని చెప్పి మా నాయకులు కానీ మేము కానీ తప్పకుండా వీళ్ళకి సపోర్ట్గా ఉంటామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా అందరూ చాలా మంచి వాళ్ళుగా ఉన్నారు. వాళ్ళ బంధువులు కానీ అందరూ వాళ్ళందరూ కూడా వీళ్ళని జాగ్రత్తగా చూసుకుంటాము అని చెప్పి నాకు మాట ఇచ్చారు. వాళ్ళకి ఏ అవసరం ఉన్నా మాకు కాల్ చేయాలని మా సోదరుడు కళ్యాణ్ రెడ్డికి కాల్ చేసి మాట్లాడాలని, ఆయన ఇందుకూరుపేటలోనే ఉంటారు కాబట్టి ఆయనకి కాల్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో అన్ని వేళ ఈ పాప హార్ట్ పేషెంట్ అని చెప్తున్నారు. ఆ పాపని కూడా సరైన వైద్యం అందించే విధంగా చూసుకుంటామని చెప్పి టెన్త్ అయిపోయినాక కాలేజ్లో కూడా చేర్పిస్తాం. అన్ అన్ని రకాలుగా వాళ్ళకి మా ఫౌండేషన్ తరఫున అండగా ఉంటామని చెప్పి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను కూడా వాళ్ళకి అన్ని వేళలా అండగా ఉంటాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.